హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రజెంట్ డేస్లో అందరికీ కామన్గా ఉన్న సమస్య జుట్టు రాలిపోవడం, జుట్టు ఎదగకపోవడం, అలాగే చిన్న వయసులోనే జుట్టు తెల్లబడటం. ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఎవరన్నా ఉంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మీకు చాలా అంటే చాలా యూజ్ఫుల్ అవుతుంది.
ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి మీకు నేను ఒక ఆయిల్ని అయితే తయారు చేసి చూపిస్తాను. ఇది చాలా వరకు కూడా మనకి యూజ్ అవుద్ది, మన ప్రాబ్లం చాలా వరకు సాల్వ్ అవుద్ది. ఈ సమ్మర్లో అయితే మల్లెపూలు కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇప్పుడు చేసుకుంటే బాగుంటుంది. అలాగే మల్లెపూలతో పాటు గోరింటాకు కూడా వేసుకుంటే బాగుంటుంది. గోరింటాకు వేసుకోవడం వల్ల hair అనేది వైట్గా అవ్వదు. అలాగే కరివేపాకు కరివేపాకు కళ్ళకి జుట్టుకు కూడా చాలా మంచిది. అలాగే మందార పూలు, మందార ఆకులు కూడా మనకి hair గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. మందార పూలను కూడా యూజ్ చేసుకుంటాము. హాఫ్ కేజీ కొబ్బరి నూనెకి ఒక పది మందార పూలు, అలాగే ఒక గుప్పెడు మల్లెపూలు, ఒక ఐదు నుండి ఆరు రెబ్బలు కరివేపాకు, ఒక గుప్పెడు గోరింటాకు, ఒక స్పూన్ మెంతులైతే సరిపోతుంది. ఈ కొబ్బరి నూనె కూడా మనకి బయట రెడీమేడ్గా దొరికేది కాకుండా ఇంట్లో మనం కొబ్బరి చిప్పలను ఎండబెట్టుకొని చేసుకుంటాం కదా, అదైతే కనుక ఇంకా ఇంకా యూజ్ అవుతుంది, చాలా బాగుంటుంది. బయట రెడీమేడ్లో కూడా ఏదో ఒకటి కెమికల్స్ అయితే కలుస్తాయి కదా, అందుకే ఇంట్లో కొబ్బరి నూనె యూజ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని అర కేజీ వరకు కొబ్బరి నూనె అయితే తీసుకుందాము. ఈ కొబ్బరి నూనె కూడా మనం ఇంట్లో ఆడించుకున్న కొబ్బరి నూనె అయితే బాగుంటుంది. మేమైతే ఇది కొబ్బరి చిప్పలతో ఆడించిన నూనె హాఫ్ కేజీ వరకు తీసుకున్నాము. అలాగే అర కేజీ కొబ్బరి నూనెకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు కూడా ఆముదాన్ని తీసుకుందాము. ఈ ఆముదాన్ని వంట ఆముదం అంటారు. మనం చిన్నప్పుడు కూడా పసిపిల్లలకి తల మీద పెడతాం కదా, చలవ చేస్తుంది మంచిదని చెప్పి వంట ఆముదం అయితే తీసుకోవాలి. ఇది తలకి చాలా మంచిది. జిడ్డుగా అనిపిస్తుంది కానీ డైరెక్ట్గా అప్లై చేసుకోలేం కాబట్టి ఇలా oil కాసుకున్నప్పుడు దాన్ని కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే మన hair కి చాలా మంచిది. ఇప్పుడు oil కొంచెం వేడెక్కాక మనం తీసుకున్న పది మందార పూలు, అలాగే గుప్పెడు మల్లెపూలు. ఈ మల్లెపూలు అయితే మనకి హెడ్ఏక్ కూడా రాకుండా ఉపయోగపడుతుందండి. అలాగే ఒక గుప్పెడు గోరింతాకు, కొంచెం కరివేపాకు, కరివేపాకు కూడా ఒక గుప్పెడు తీసుకుంటే సరిపోతుంది. కరివేపాకు వేసుకొని మరిగించుకోవాలి. అలాగే దీనికి ఒక టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకుందాం. మన మెంతులు కూడా చుండ్రుని నివారించడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత స్లో ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో మన ఆయిల్ని ఈ పూలన్నీ కూడా చక్కగా వేగే వరకు మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకోవడం వల్ల నూనె నల్లగా మాడిపోతుంది కాబట్టి స్లో టు మీడియం ఫ్లేమ్లోనే దీన్ని మరిగించుకోవాలి. ఎంతవరకు మరిగించుకోవాలంటే దీనిలో ఉన్న ఆకును కానీ పువ్వును కానీ వేళ్ల మధ్యలో మనం నలిపినప్పుడు చక్కగా మెత్తని పౌడర్ లాగా అవ్వాలి. అంతవరకు మరిగించుకుంటే పర్ఫెక్ట్గా oil రెడీ అయిపోయినట్టు. మేము చిన్నప్పటి నుంచి ఈ ఆయిల్నే వాడుతున్నాం. ఆఫ్టర్ మ్యారేజ్ నేను కొంచెం బద్దకించి oil మానేశాను. మళ్ళీ నా hair fall అనేది స్టార్ట్ అయింది.
కాబట్టి నేను మళ్ళీ ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుంటున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్తాను. ఆయిల్ మరిగిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక ఆకునైతే నలుపుకున్నాను. చూడండి, ఆకు చక్కగా పౌడర్ లాగా విరిగిపోతుంది కాబట్టి ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా మరిగింది. ఇప్పుడు మనం ఆయిల్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార్చుకోవాలి.
ఇలా చల్లార్చుకున్న ఈ ఆయిల్ అంతా కూడా స్ట్రైనర్ సహాయంతో మనం ఒక గాజు సీసాలోకి వడగట్టుకుని స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం పాటు ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మన ప్రెగ్నెన్సీ టైంలో డెలివరీ తర్వాత కూడా మనకి చాలా hair fall ఉంటుంది కదా లేడీస్లో, వాళ్ళకు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. మళ్ళీ hair growth అవడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే దీనిలో ఉపయోగించిన ప్రతిదీ కూడా మనం అన్ని న్యాచురల్గా ఇంట్లో ఈజీగా దొరికేవే చేసుకున్నాము. ఎలాంటి కెమికల్స్ మనం యూస్ చేయలేదు. దీనిలో ఉపయోగించిన ప్రతి ఒక్కటి కూడా మనకి hair గ్రోత్కి చాలా ఉపయోగపడుతుంది. అలాగే hair fall కాకుండా ఉండడానికి, జుట్టు తెల్లబడకుండా ఉండడానికి, చుండ్రు రాకుండా ఉండడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చూడడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి మా వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Bye bye.